Hello hi, welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చెప్తున్నానండి. స్వీట్ షాప్లో దొరికే బొంబాయి కరాచీ హల్వా హోమ్లోనే ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తోనైతే చూపిస్తానండి. చాలా బాగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. ఈ ప్రాసెస్ కోసం అయితే మీరు ఒక ఒక బౌల్లో వన్ కప్ ఆఫ్ కార్న్ఫ్లోర్ని తీసుకొని యాడ్ చేసుకోవాలండి. వన్ కప్ ఆఫ్ కార్న్ఫ్లోర్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ముందుగా అయితే ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని ఏం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మొత్తం ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఒక కప్ కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఫస్ట్ ఒక కప్ యాడ్ చేసిన తర్వాత తర్వాత ఇంకొక కప్ కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక కప్ కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వరకు షుగర్ తీసుకోవాలండి. రెండు కప్పుల షుగర్ అయితే యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ అంతా బాగా కరిగే వరకు అయితే కలుపుకోవాలండి. పాకం ఏం రావాలని లేదండి. షుగర్ అంతా పర్ఫెక్ట్గా కరిగే వరకు ఉంచితే సరిపోతుందండి. షుగర్ మొత్తం కరిగిన తర్వాత ఇందులో అయితే మనం ఇంతకుముందు అయితే కార్న్ఫ్లోర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదండి. ఆ కార్న్ఫ్లోర్ని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్నప్పుడు కార్న్ఫ్లోర్ అంతా బౌల్లోకి అడుగులోకి వెళ్ళిపోతుందండి. వాటర్ అంతా పైన తేలిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని మరుగుతున్న చక్కెర పాకంలో అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలపాలండి. ఏమాత్రం ఉండలు కట్టకూడదు. ఉండలు కట్టకుండా కొంచెం కొంచెంగా ఈ కార్న్ఫ్లోర్ని వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ బాగా కలుపుతూ యాడ్ చేయాలండి. ఎంత పర్ఫెక్ట్గా కలిపితే అంత పర్ఫెక్ట్గా స్వీట్ అయితే వస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా అయితే కార్న్ఫ్లోర్ని యాడ్ చేస్తూ పర్ఫెక్ట్గా ఏమాత్రం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. గ్యాస్ మొత్తం ఈ ప్రాసెస్ చేస్తున్నప్పుడు మొత్తం అయితే సిమ్లోనే ఉండాలండి. సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా గరిటెతో బాగా మిక్స్ చేస్తూ లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ప్రాసెస్ అంతా చేసుకునేటప్పుడు బాగా చిక్కపడుతుందండి. చిక్కపడేటప్పుడు గరిటెతో బాగా కలుపుతూ ఉండాలండి. చిక్కపడిన తర్వాత కొద్దిసేపటికి ఇందులో నెయ్యిని కూడా యాడ్ చేయాలండి. వన్ కప్ ఆఫ్ కార్న్ ఫ్లోర్కి ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ మిశ్రమాన్ని మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు అలా చిక్కపడాలండి. ఏమాత్రం ఉండలు ఉండద్దండి. ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. ఉండలు మాత్రం అస్సలు ఉండద్దండి. ఉండలు లేకుండా మొత్తం స్మాష్ చేస్తూ ఈ మిశ్రమం అంతా ఇలా చిక్కపడుతుంది కదా అండి. ఇలా చిక్కపడ్డట్టు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత దీనిలో ఒక ఒక కప్పు కార్న్ఫ్లోర్కి హాఫ్ కప్పు నెయ్యి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇందులో ఒక్కొక్క స్పూన్ నెయ్యి యాడ్ చేయాలండి. ఒకటేసారి మొత్తం నెయ్యి యాడ్ చేయొద్దండి. ఒక్కొక్క స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటూ ఈ మిశ్రమాన్ని మొత్తం కలపాలండి. మనం అలా కలుపుతున్నప్పుడు ఈ హల్వా అయితే ఆ నెయ్యిని మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందండి.
నెయ్యి యాడ్ చేస్తూ ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కలుపుతూ కలుపుకోవాలండి. ఇలా ఒక హాఫ్ కప్ నెయ్యి మొత్తం అయిపోయే వరకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నెయ్యినైతే మధ్య మధ్యలో యాడ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. మనం ఇలా నెయ్యి యాడ్ చేస్తున్నప్పుడు హల్వా మొత్తం నెయ్యినైతే మొత్తం అబ్జర్వ్ చేస్తుందండి. తర్వాత ఒక పర్ఫెక్ట్ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత నెయ్యి హల్వా నుంచి బయటికి రిలీజ్ అవుతుందండి. అలా హల్వా హల్వా నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు కూడా మనం నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుకోవాలి. గ్యాస్ అయితే మొత్తం సిమ్లోనే ఉంచి ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఎప్పుడైతే మనకు హల్వాలో నుంచి నెయ్యి సపరేట్ అవుతుందో అప్పుడే ఈ స్ట్రక్చర్ పర్ఫెక్ట్గా తయారైనట్టండి. మనం హాఫ్ కప్పు నెయ్యి అయిపోయే వరకు అయితే one one table spoon two two table spoons అయితే యాడ్ చేస్తూ కలుపుతూనే ఉండాలండి. ఎంత పర్ఫెక్ట్గా మనం కలుపుతామో అంత బాగా వస్తుందండి. లేకపోతే ఉండలు కట్టిపోతుంది. మొత్తం ఇలా నెయ్యి రిలీజ్ నెయ్యిలో నెయ్యి రిలీజ్ అవుతుంది కదా స్వీట్ నుండి, అప్పుడైతే ఒక పావు టేబుల్ స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ అండి. ఇంకా ఒక పావు టేబుల్ స్పూన్ అయితే నేను ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మనం ఏ కలర్ అయినా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, ఎల్లో ఇంకా గ్రీన్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశాక ఆ కలర్ అంతా స్వీట్లోకి కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. నెయ్యి హల్వా నుండి సపరేట్ అవుతున్నప్పుడు ప్యాన్కు కూడా స్వీట్ సపరేట్ అవుతుందండి. ఈ కలర్ కలర్ ఫుడ్ కలర్ ఇంకా ఇలాచి మొత్తం స్వీట్లో మిక్స్ అయ్యే వరకు అయితే బాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. స్వీట్ కూడా మీరు చూస్తున్నారు కదండి, ప్యాన్కి ఏం అంటుకోకుండా సపరేట్ అవుతుంది. ఇలా అవుతున్నప్పుడు మనమైతే ఏవైతే డ్రై ఫ్రూట్స్ కల్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇంకా బాదం ఇంకా జీడిపప్పు ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఇవి మొత్తం ఇందులోకైతే యాడ్ చేసుకున్నాను. స్వీట్ అయితే మొత్తం పర్ఫెక్ట్గా బౌల్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది, మీరు చూడొచ్చు. ఇలా సపరేట్ అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో అయితే యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని స్వీట్లో బాగా కలిసే వరకు పర్ఫెక్ట్గా అయితే కలుపుకోవాలండి. అస్సలు ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. ఈ స్టవ్ ఈ ప్రాసెస్ మొత్తం అయ్యేటప్పుడు స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఉండాలండి. అస్సలు హై హై ఫ్లేమ్లో పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే బౌల్కి అంటుకుంటుందండి, అంటుకొని మొత్తం మాడిపోతుంది స్వీట్ అయితే. స్వీట్ టేస్ట్ అయితే అస్సలు బాగోదు. లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ స్వీట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలాగనే కలుపుకోవాలండి. తర్వాత మనమైతే ఒక ప్యా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్కి అయితే నెయ్యి మొత్తం అప్లై చేయాలండి. నెయ్యి మొత్తం అప్లై చేసి పెట్టుకున్న తర్వాత ఏదైతే మనం స్వీట్ తయారు చేసుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని మొత్తం ఆ బౌల్లోకి అయితే మనం వేసేసుకోవాలని. నేను బౌల్ చూపిస్తున్నాను, దానికైతే నేను మొత్తం నెయ్యి అయితే మొత్తం పెట్టుకున్నానండి. దాంట్లోకి అయితే నేను చేసుకున్న స్వీట్ని మొత్తం అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ట్రాన్స్ఫర్ చేసుకొని మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి.
టోటల్ ఆ మిశ్రమాన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వాటి మీద నేనైతే మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్తోని డెకరేషన్ అయితే చేసుకున్నానండి. పైన స్వీట్ని అయితే మొత్తం స్వీట్ అయితే మొత్తం అంతా పర్ఫెక్ట్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే దానిపైన చేసేసుకొని ఆ మిశ్రమాన్ని మొత్తం మొత్తం అంతటిని ఇలా అంటున్నానండి. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే కూడా, ఎయిర్ ఫిల్స్ ఉంటే కూడా క్లోజ్ అవుతాయి అని చెప్పేసి అని మొత్తం అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్న తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని అయితే ఒక వన్ టు టూ అవర్స్ అయితే పక్కనైతే పెట్టేసుకోవాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకుని స్పూన్తో అయితే మళ్ళీ ఒకసారికి ఇలా లోపలికైతే ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ హల్వా లోపలికి ఇలా అయితే ప్రెస్ చేసుకోవాలి. నేను స్పూన్తో చూపిస్తున్నట్టుగా అయితే లోపలికైతే ఇలా మొత్తం ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక వన్ టు టూ అవర్స్ అయితే పక్కన పెట్టి వదిలేసేయండి. వన్ అవర్ తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి అయితే ఈ హల్వానైతే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు చూస్తున్నారు కదా, ఒక వన్ అవర్ తర్వాత దీన్ని అయితే ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకైతే ఏ షేప్ అయితే మనం కావాలనుకుంటున్నామో ఆ షేప్లోకి అయితే దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నేనైతే ఈ సైజ్ పీసెస్లో అయితే కట్ చేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కరాచీ హల్వా అయితే రెడీ. ఈ కరాచీ హల్వాని మనం ఎంతసేపు స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో జాగ్రత్తగా తిప్పుతూ చేసుకుంటామో అంత సాగే గుణం దీనిలో వస్తుందండి. త్వర త్వరగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మాత్రం సాఫ్ట్గా వస్తుంది. అందుకే స్టవ్ మీద దాదాపు ముప్పై నుండి నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అప్పుడే ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు చూస్తున్నారు కదండి, రెసిపీ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. నేనైతే ఈ సైజులో అయితే పీసెస్ కట్ చేసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి అయితే మీరు కూడా ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో కంపల్సరీ తెలియజేయండి. చాలా ఈజీ వేలోనైతే మనం చేసుకోవచ్చండి ఈ రెసిపీ. చాలా ఈజీగా ఒక వన్ అవర్లో చేసుకోవచ్చండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఈ రెసిపీకే టైం పడుతుందండి. మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. చాలా ఈజీగా కూడా మీరు ఈ రెసిపీ చేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీగా అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి కరాచీ హల్వా రెడీ.